Ashanna సగా 170 మంది లొంగుబాటు, పోలీసుల ఎదుట సరెండర్. నేడు ఛత్తీస్గఢ్ సీఎంకు ఆయుధాల అప్పగింత. 2 రోజుల్లో 258 మంది లొంగిపోయారంటూ Amit shah ట్వీట్. 2026 మార్చి 31 లోపు నక్సలిజాన్ని నిర్మూలిస్తామని ప్రకటన అంటూ చూస్తున్నాం. లొంగిపోయిన ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్కు బయలుదేరిన మావోయిస్టులు. ఇక్కడ ఆశన్న ఫోటో చూస్తా ఉన్నాం. సో నిన్న మల్లోజుల వేణుగోపాల్ కూడా లొంగిపోవడం మనం చూసినాం. ఆయన సీఎం ఫడ్నవీస్ ఆధ్వర్యంలో లొంగిపోయిండు. ఇక ఛత్తీస్గఢ్ పోలీసుల ఎదుట ఆశన్న లొంగిపోవడానికి సరెండర్ కావడానికి రావడం జరిగింది. ఇక్కడ అలిపిరి బాంబు పేరు విషయంలో కానీ, మాధవరెడ్డి హత్య కేసులో కానీ చాలా కీలకంగా ఉన్న వ్యక్తి ఆశన్న. సో ఇక లొంగిపోతా ఉన్నారు. ఇది Amit shah ట్వీట్ చేసిండు. ఇక సో చాలా ప్రజా సంఘాలు చెప్తా ఉన్నాయి, మీరు అడవులో ఉండి ప్రాణాలు పోగొట్టుకోకండి, ప్రజల్లోకి రండి, ప్రజా సంఘాల తరఫున పోరాటం, ప్రజా సమస్యల మీద ప్రజా సంఘాలు చేరి పోరాటం చేయండి, రాజకీయాల్లో చేరి మీరు పోరాటం చేయండి అని చెప్పి చాలా చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు కూడా పెద్ద దెబ్బ పడ్డది మావోయిస్టు పార్టీకి, చాలా మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. సో వాళ్ళు ఇటుకలకు ఆలోచన చేసుకొని ప్రాణాలు పోతా ఉన్నాయని చెప్పి వాళ్ళు జనసముద్రంకి రావడం మనం చూస్తా ఉన్నాం.